పరిచయం. ఈ దినాల్లో పరిచయాలు ఎక్కడ ప్రారంభమవుతున్నాయో తెలుసా? ఫేస్బుక్లో పరిచయం ప్రారంభమవుతుంది. ఈ దినాల్లో పరిచయం ఇన్స్టాగ్రాములో పరిచయం అవుతుంది. ఈ దినాల్లో డేటింగ్ యాప్స్ ద్వారా పరిచయం అవుతున్నారు. సినిమా హాల్లో పరిచయం అవుతున్నారు, ఆఫీసుల్లో పరిచయం అవుతున్నారు, పనిచేస్తున్న వారి ద్వారా పరిచయం అవుతున్నారు, కొలీగుల ద్వారా పరిచయం అవుతున్నారు. అనేక రకాలుగా రకరకాల ఫంక్షన్లో రకరకాల పరిస్థితుల్లో ఏమవుతున్నారు? పరిచయం అవుతున్నారు. దేవుడు లేకుండా సొంత ఇష్టానుసారంగా వారి పరిచయాలు ప్రారంభమవుతున్నాయి. ఇది దైవ చిత్తము కాదు. నిజానికి ఏశావు యొక్క పరిచయం అన్యజనులతో పరిచయం పెరిగింది. హేతు కుమార్తెలను పెళ్లి చేసుకున్నాడు. వారితో పరిచయం పెంచుకొని వారు తల్లిదండ్రుల యొక్క ఇష్టాన్ని నెరవేర్చకుండా ఇష్టానుసారంగా పెళ్లి చేసుకున్నాడు. అందును బట్టి వారి తల్లిదండ్రులు ఎంతో మనోవేదనకు గురయ్యారు అని రాయబడింది. 36వ అధ్యాయము ఆఖరి వచనములో యాకోబు తల్లిదండ్రులు ఏమయ్యారంట? మనోదుఖానికి గురైపోయారు. కారణం ఏమిటంటే పిల్లలు చేస్తున్నటువంటి ఇలాంటి తప్పుడు నిర్ణయాల ద్వారా దేవుని చిత్తాన్ని తెలుసుకోకుండా సొంత ఇష్టాన్ని నెరవేర్చుకున్నట్టు కొరకు ఏం చేస్తున్నారండి? ఈ దినాల్లో రకరకాల పరిచయాలు వారు ఏర్పరచుకుంటున్నారు. వారు కలుసుకున్న స్థలము బావి అనే మాట మనం చూస్తున్నప్పుడుగా ప్రియులారా, ఆ బావి దగ్గరకు మనం రావాలి. ఎవరైనా ప్రార్థనాపూర్వకంగా మరి క్రీస్తు ప్రభు యొద్దకు వచ్చినప్పుడు దేవుని చిత్తాన్ని తెలుసుకోవాలి. దేవుని చిత్తాన్ని తెలుసుకొని తల్లిదండ్రులు ఇద్దరి సమ్మతి చొప్పున వారు కలుసుకున్నట్లుగా మనం చూస్తున్నాం, వారు పరిచయమైనట్లుగా మనం చూస్తున్నాం. ఇది దేవుని ప్రణాళిక. నిజానికి ఇద్దరు కలుసుకోవటంలో దేవుని ఉద్దేశం ఉన్నదని మనం ఎలా చెప్పగలమంటే, ఆయన వెతకటానికి పోయినప్పుడు ఆమె ఏమైంది? ఎదురొచ్చింది. ఇదే దేవుని చిత్తం. అనేక సార్లు పిల్లల వివాహాల్లో మనం ఏం చేస్తామంటే, దేవుని చిత్తం అంటే ఏమిటి అని మనం ఆలోచన చేస్తూ రకరకాలుగా ప్రయత్నం చేస్తూ ఉంటాం. దేవుడు ఒక దానిని తప్పించినప్పుడు మనం ఏం చేస్తూ ఉంటాం? దాని విషయంలో మనం మనోవేదన కలిగి ఉంటాం. కానీ దేవుడు అలాంటి వాడు కాదు. మన పిల్లల వివాహాల విషయాల్లో దేవుడు తన చిత్తాన్ని స్పష్టంగా క్లియర్గా మనకు తెలుపుతాడు. అది ఆయన వాక్యం ద్వారా కానీ, ప్రార్థన ద్వారా కానీ, ఆయన చేస్తున్న కార్యాల ద్వారా కానీ. అనగా ఒక వివాహం నిమిత్తము మనము ప్రయాసపడుతున్నప్పుడు దేవుడు ఏం చేస్తాడో తెలుసా? దాన్ని అనుకూల పరుస్తాడు. ఆయన చిత్త.